కర్కాటక రాశి. ఈ రాశి వారికి ఈరోజు అనుకూలమైనటువంటి రోజుగా చెప్పుకోవచ్చును. ఆర్థికంగా కొంత రుణ బాధలు తగ్గుతాయి. ధనం సమయానికి వస్తుంది. నూతన వ్యవహారాలు లేదా విషయాలు చేపట్టి చర్చించే అవకాశాలు ఈరోజు ఎక్కువగా ఉన్నాయి. బంధుమిత్రుల యొక్క కలయిక ఉంటుంది. మీ యొక్క ఆస్తికి సంబంధించి లేదా భూమి జాగల వ్యవహారము ఈరోజు మీ ముందుకు వస్తుంది. కుటుంబ సభ్యుల యొక్క సహాయ సహకారాలు మీకు ఉంటాయి. కర్కాటక రాశివారు ఈరోజు లలితాదేవిని స్మరించిన లేదా ఒక పిండి దీపాన్ని అమ్మవారి దగ్గర పెట్టి నెయ్యితో వెలిగించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. సింహరాశి. ఈ రాశి వారికి ఈరోజు మధ్యమ స్థాయి ఫలితాలు ఉన్నాయి. చేసే పనులు వాయిదా పడే అవకాశాలు ఎక్కువగా కలవు. జాగ్రత్తగా ఉండండి. అనవసరమైన ఖర్చులు పెరిగే అవకాశం కూడా ఉన్నది. కుటుంబ సభ్యుల సహకారాలు ఉన్న మిత్రులతోని ఈరోజు జాగ్రత్తగా ఉండాలి. తొందరపడి ఏ నిర్ణయాలు కూడా తీసుకోవద్దు. సింహరాశి వారు ఈరోజు చాముండీశ్వరి అయి నమః అని చెప్పి అమ్మవారుకు నమస్కారం చేసుకోండి. మరింత శుభ ఫలితాలు పొందుతారు. కన్యారాశి. ఈ రాశి వారికి ఈరోజు అనుకూలమైనటువంటి రోజుగా చెప్పుకోవచ్చును. భూ వ్యవహారాలు జరుగుతాయి. ఆస్తులు విషయంగా లేదా ఇంటికి సంబంధించిన నిర్మాణ పరంగా మీ యొక్క కార్యక్రమాలు ముందుకు సాగుతాయి. ధన రాబడి ఉంటుంది. ఖర్చుల విషయంగా తొందరపడకండి. ముఖ్యమైన వాటికే వ్యయం చెయ్యాలి. మీ యొక్క ఉద్యోగస్తులకు తోటి ఉద్యోగుల సహాయ సహకారాలు మీ నుండి పొందుతారు. పై అధికారుల యొక్క మెప్పు కూడా ఈరోజు మీకు కలిగే అవకాశం ఉన్నది. కన్యారాశి వారు ఈరోజు శ్రీ భ్రమరాంబాయ నమః అని చెప్పి లేదా శ్రీశైల భ్రమరాంబాసహిత మల్లికార్జున స్వామినే నమః అని చెప్పి అమ్మవారుకు నమస్కరించుకోండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది.